లూకా సువార్త 1వ అధ్యాయం 38వ వచనం చదువుతారా? లూకా సువార్త 1:38.
అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున
అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
నాకు జరుగునుగాక అనెను.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టి చెప్పండి, హల్లెలూయా. మరియ తల్లి కన్యకగా ఉన్నప్పుడు ప్రభుదూత వచ్చి మాట్లాడుతున్న మాట, దయాప్రాప్తురాలా, నీకు శుభం, నీ గర్భాన్ని దేవుడు వాడుకోబోతున్నాడు, నీ గర్భములో లోకరక్షకుడు పుట్టబోతున్నాడు, నీ గర్భములో పుట్టబోవు ఆ బిడ్డకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టు, నీ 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 గర్భాన్ని దేవుడు వాడుకోబోతున్నాడు అని ఎవరికి చెప్పాడు? ప్రదానము చేయబడినటువంటి మరియమ్మకు చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రదానము చేయబడిన మరియమ్మ దగ్గరికి గాబ్రియల్ దేవదూత వచ్చి మాట్లాడుతూ అంటున్న మాట వినగానే ఎవరికైనా ఏం చేయాలి? కంగారు రావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మా ఇంటి వారు ఏమనుకుంటారు, మా బంధువులు ఏమనుకుంటారు, రక్త సంబంధులు ఏమనుకుంటారు, స్నేహితులు ఏమనుకుంటారు, జీవితకాలంలో నా ముఖం వాళ్ళకి చూపించగలనా, ఏంటి ఆ ముఖం చూపించలేకపోవడం, నేను వివాహము చేయబడకుండా నేను గర్భము ధరిస్తే నన్ను ఏమనుకుంటారు? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అదే అనుకున్నాడు యోసేపు కూడా. యోసేపు కూడా ఏమనుకున్నాడు తెలుసా? రహస్యముగా విడిచిపెట్టాలనుకున్నాడంట. రహస్యముగా విడిచిపెట్టాలని యోసేపు అనుకున్నాడు. కానీ ఇక్కడ నేను ఏం మాట్లాడుతున్నానంటే దేవుని బిడ్డలారా, పరిస్థితులు చుట్టూతూ ఎన్ని వచ్చినా దైవ చిత్తము చేయడానికి మరియమ్మ సమర్పించుకుంది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ గట్టిగా కొట్టాల. దేవుడి పని మనము చెయ్యాలి అంటే మనల్ని అందరూ ఎంకరేజ్ చెయ్యరు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెయ్యి బాబు దేవుడి పని అనరు. దేవుడి పని నువ్వు చెయ్యాలి అంటే అందరు వెనక లాగుతారు, అందరు నిన్ను విడిచిపెట్టేస్తారు, అందరు నీ మీద నిందలేస్తారు. వచ్చాడయ్యావా మదన్ బాబు అంట, ఇక్కడికి వచ్చాడు దర్శంట, ఆ నూనె రాసి పడేస్తున్నాడంట అని చెప్పి పుకార్లు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. వారు వెనకకి లాగాలని చూసినా సమర్పించుకున్నా కాబట్టి ఆయన చిత్తము జరుగును గాక. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. మరియమ్మ జీవితంలో మనం చూస్తే ఆ చుట్టుపక్కల పరిస్థితులు ఎలాంటివిగా ఉన్నా ఆమె ఏం చేసిందంట? ఏమంటుంది అక్కడ? నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ఎంత గొప్ప మాట అండి ఇది. ఏ మాట ఇది? కన్యగా ఉన్న మరియమ్మ, పరిశుద్ధాత్మ దేవుడు నీ గర్భమును ఆవరిస్తాడు, నీవు గర్భవతి అవుతావు. ఏంటి మాట?
నమ్మదగిన మాటేనా? వినంగానే భయం పట్టాలి, వినంగానే అమ్మో అనుకోవాలి, వినంగానే దూరం వెళ్ళిపోవాలి. కానీ ఈమె అప్పుడే కాదంట, పుట్టినది మొదలుకొని ఆమె బ్రతుకు దినములు, ఆమె ప్రదానము చేయబడు వరకు ఆమె దేవుడికి నమ్మకంగా బతికిందంట. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు అంటే, దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకొని వాడుకుంటున్నాడంటే మొదట దేవుడు ఆ వ్యక్తిలో చూసేదేంటి? నమ్మకత్వం చూస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇతను నిజముగా నమ్మకమైన వాడేనా? ఇతనికి నేను ఏదైనా పని చెప్తే ఇతడు నమ్మకంగా చేస్తాడా అని దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. మరియమ్మ దగ్గరికి దేవదూతను పంపించినప్పుడు దేవుడు మరియమ్మను పరిశీలించాడు, మరియమ్మ ప్రార్థనా జీవితాన్ని పరిశీలించాడు, మరియమ్మ యొక్క దైనందిన జీవితం ప్రతిరోజు ఎలా గడుపుతా ఉందో పరిశీలించాడు. ఒకవేళ ఏదైనా తప్పిదముల్లో పడిపోతే దేవుడి దగ్గర ఎలా ప్రార్థన చేస్తుందో కూడా పరిశీలించాడు. ఒకవేళ ఏదైనా పొరపాటు మాట మాట్లాడినా, లేకపోతే ఆలోచన పొరపాటుగా వచ్చినా దేవుడితో సమాధానముగా ఉందా లేదా అని చూశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకని అన్నాడు, నీవు కృప పొందావు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టాలా. నీవు కృప పొందావు. కృప అనే మాటకు అర్థం ఏంటంటే అన్కండిషనల్ లవ్. ఆ ప్రేమకు అవధులు లేవు. ఎంతగా ప్రేమించాడు దేవుడు అంటే ఇక కండిషన్ పెట్టకుండా ప్రేమించాడంట. హల్లెలూయా. కండిషన్ పెట్టలా. అందుకనే దేవదూత వచ్చి మరియమ్మతో అంటున్నారు, ఏమని? ఇలా జరగబోతుందంటే మరియమ్మ అంటుంది, నీ మాట జరుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా నేర్చుకోవాలి ఈ మాట. మరియమ్మ అనగానే వెళ్ళిపోయి టెంకాయలు కొట్టడం కాదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరియమ్మలో ఉన్న గుణాన్ని పట్టుకోవాలా. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా. దేవునికి మహిమ. మరియమ్మ ఏం చేసింది? మరియమ్మ ఎలా దేవుడికి అప్పగించుకుంది? మరియమ్మ యొక్క విశ్వాసం ఏంటి? ఏంటి ఆ విశ్వాసం? నీవు చెప్పిన మాట జరుగునుగాక. మామూలు మాట అది. పురుషుడు స్త్రీ కలిస్తే ఆ బిడ్డలు పుడతారనేటువంటిది అందరికీ తెలుసు. కానీ ఇక్కడ చెప్పబడిన మాట ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు నీ గర్భములో శిశువును కలుగు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ మాట చెప్పగానే షాక్ అవ్వాలి, టెన్షన్ పడాలి. మన జీవితాల్లో కూడా దేవుడికి దగ్గర అవుతున్నప్పుడు ఎన్నో శ్రమలు వస్తాయి. కానీ ఎలాగా మనం నేర్చుకోవాలి? మరియమ్మ తల్లి ఎలాగైతే అందో, ఆయన మాట నా జీవితంలో జరుగునుగాక. హల్లెలూయా. మనం కూడా అదే, ఆయన చిత్తము నా జీవితంలో జరుగునుగాక.
అందుకనే మనసు మారాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనసు మారకపోతే దేవుని చిత్తము చేయలేరు. త్రాగుబోతోడు ఎవరి ఇష్టాన్ని చేస్తాడు? త్రాగుబోతుడు ఎవరి ఇష్టాన్ని చేస్తాడు? సాతాను ఇష్టాన్ని చేస్తాడు, అపవాది ఇష్టాన్ని చేస్తాడు. కానీ యేసు ప్రభు నమ్మిన వాడు ఎవరి ఇష్టాన్ని చేస్తాడు? దైవ చిత్తాన్ని చేస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే సమర్పించుకున్నావా? అయ్యా నేను ఎంత సమర్పించుకోవాలయ్యా? అయ్యా నా జీవితం ఏంటయ్యా? నా జీవితంలో నేను ఏం సమర్పించుకోవాలయ్యా? అది నువ్వు ప్రార్థన చెయ్యి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు దేవుడి కొరకు ఎలా సమర్పించుకోవాలో నువ్వు ప్రార్థన చెయ్యి. ఇదిగో నేను అసూయను సమర్పించేస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇదిగో నేను కోపాన్ని నా యేసయ్య దగ్గర ఏం చేస్తాను చెప్పాలా? ఇదిగో నా భర్త మీద నేను తిరుగుబాటుతున్నానే, ఆ తిరుగుబాటుతనాన్ని ఈరోజు ఏం చేస్తాను? నా భార్యని ప్రేమించట్లేదే, ఆ ప్రేమించకుండా ఉంటున్నటువంటి ఆ కఠినత్వాన్ని నేను విడిచిపెట్టేస్తా. ఏది సమర్పణ? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరియమ్మ గర్భాన్నిచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరియమ్మ ఏమిచ్చిందండి? గర్భాన్నిచ్చింది. ఈరోజు యేసయ్య అంటున్న మాట, ఆయన మన హృదయాన్ని అడుగుతున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమంది ఇక్కడికి వస్తున్నారు? దేవుని ప్రేమించి వస్తున్నారు. యేసు ప్రభు నా పాపాల కొరకు చనిపోయాడు, ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన శిలువ మీద చంపబడ్డాడు, ఆయన తిరిగి మూడో దినమున లేచాడు అని నమ్మి వస్తున్నారు. వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారు? పాపాలను విడిచిపెడుతున్నారు, బాప్తిజాలు తీసుకుంటున్నారు, ప్రభువుకు ప్రార్థన చేస్తున్నారు, ప్రభు యొక్క కృప పొందుతున్నారు, ఆ ప్రభు ఇచ్చే స్వస్థత పొందుకుంటున్నారు, ఆరోగ్యం పొందుకుంటున్నారు, రక్షణ పొందుకుంటున్నారు, వ్యసనాల నుంచి విడుదల పొందుతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే దేవుని బిడ్డారా, మనము ఆయన చిత్తములో ఉన్నాము. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ గట్టిగా కొట్టాల. నాకు దేవుడి చిత్తం చేయాలనుంది పాస్టర్ గారు, దేవుడి ఉద్దేశం నా ద్వారా జరగాలనుంది, నాకు ఇష్టం ఉంది పాస్టర్ గారు. అవును, నీ ఇష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు దేవుడి గురించి ఆలోచించిన మరుసటి సెకను దేవుడు నీకు సహాయముగా దేవదూతల్ని పంపించబోతున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టిగా కొట్టాల. దేవునికి స్తోత్రం. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. గట్టి కొట్టాలా. ఎస్, నేను దేవుడి చిత్తమును గురించి ఆలోచించడం ప్రారంభిస్తే మరుసటి సెకనే దేవదూతల్ని పంపిస్తాడు దేవుడు. నా పనులన్నీ వారే చక్కబెడతారు. హల్లెలూయా.
ఈ పరిచర్య ఇప్పుడు కలర్ఫుల్గా కనపడుతుందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేకపోతే చికెన్ పలావు అక్కడ తయారవుతుందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటి కారణం అంటే దేవుడు కొంతమందిని ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. పరలోకములో వారికి సత్క్రియలు రాయబడ్డాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టి కొట్టాలా? జీవ గ్రంథములో రాయబడ్డాయి వారి సత్క్రియలు. ప్రతి కష్టం వెనక, వారి సత్క్రియ వెనక దేవుడు రాసి పెట్టాడు. ఈరోజు నేను నిలబడగలను మాత్రమే, వాక్యం బోధించగలను మాత్రమే, ఆరాధన చేయగలను మాత్రమే, వచ్చిన వారి కొరకు ప్రార్థన చేయగలను మాత్రమే. కానీ నా వెనక ఉండి నన్ను బలపరుస్తూ అదృశ్య దేవుని హస్తము చాపి ఆయన చేస్తున్న కార్యాలను నేను వివరించాలనుకుంటే ఎన్ని కార్యాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? ఆయన చిత్తము కొరకు నువ్వు ఆలోచించు, నీ కోసము దేవదూతలు వస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. Messengers of God. చిన్న విషయం ఆలోచించినా చాలు, హల్లెలూయా. దేవుడి కోసం నేనేం చేయాలి? చిన్న విషయం ఆలోచించినా చాలు. నీ మనస్సును చూసిన దేవుడు ఈ బిడ్డ లోకం కోసం ఆలోచించట్లా, ఈ బిడ్డ ఆ బంధువుల కోసం కాదు, ఈ బిడ్డ స్నేహితుల కోసం కాదు, ఈ బిడ్డ నా కోసం ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఈ బిడ్డ పక్షముగా నేను ఉంటాను. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టి కొట్టాలండి, హల్లెలూయా. ఎవరికండి ఆ ఇష్టం ఉండేది? ఈ రోజుల్లో మనం అనుకుంటామే, నాకు నలుగురు ఉంటే బాగుండు, సపోర్ట్ ఉంటే బాగుండు, బలగం ఉంటే బాగుండు, నా కులం కావాలి, నాకు బంధు బలగం కావాలి, నా రక్త సంబంధులు కావాలి, అందరం అనుకుంటాం. కానీ మనస్సు మారిన వాళ్ళు ఏమనుకుంటారు? దైవ బలము కావాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలా? ఏం కావాలి? ఆ తల్లి ఫోన్ చేస్తుంది, ఫోన్ చేసి అంటుంది, అయ్యా మా అమ్మాయి ప్రతి నెల మెన్సెస్ పీరియడ్ వస్తుంది కదా, అది ఆగట్లేదయ్యా, ఆగట్లేదయ్యా, హాస్పిటల్స్ తిప్పాం, ఆగట్లేదయ్యా. ఇప్పుడు ఎవరి బలం కావాలి చెప్పాలి? ఎవరి బలం కావాలి? ఆ కార్యం జరగాలంటే ఎవరి బలం కావాలి? ఆ సహోదరి అంట 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధింపబడుతుంటే ఎవరి యొక్క బలము కోసం వెళ్ళిందో తెలుసా? నా యేసయ్య బలము, నా యేసయ్య శక్తి, నా యేసయ్య ప్రభావము నన్ను తాకితే నాకు స్వస్థత వస్తుంది. పరుగు పరుగున వెళ్ళిపోయింది, ఆయన వస్త్రపు చెంగును ముట్టింది. ఆయనలో నుంచి ప్రభావము ఆమెలోకి రాగానే యేసుప్రభు అన్న మాట ఏం తెలుసా? అమ్మా, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. గట్టిగా చప్పట్లు కొడదామా దేవునికి స్తోత్రం. గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా. హల్లెలూయా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు విశ్వాసముతోనే వచ్చేవారండి. దేవునికి స్తోత్రం. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా విశ్వాసమే వారి పెట్టుబడి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
నా యేసయ్య నమ్మాను, నా యేసయ్య సన్నిధికి వెళ్తున్నాను, ప్రార్థన చేస్తాను, నా యేసయ్య నన్ను ముడతాడు, బాగు చేస్తాడు, నన్ను విడిపిస్తాడు, నా అప్పులు తీసివేస్తాడు, నన్ను ఉజ్జీవింపజేస్తాడు. ఎంత మంచి మనసుతో, దైవ సంబంధమైన మనసుతో వస్తున్నారు కదా. దైవిక బలము మనకి ఉండును గాక. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసు ప్రభుని సిలువ వేసేటప్పుడు అందరూ చేయి విడిచిపెట్టారు, కానీ ఆ మరియమ్మ మాత్రం ఎక్కడుందంట చెప్పాలి? ఎక్కడుంది? అక్కడే. రక్తం గారిపోతా ఉంది యేసయ్య ఆ శరీరంలో నుంచి. అయ్యా నీ మాట చొప్పున జరుగును గాక అని చెప్పగానే ఆమె గురించి రాయబడిన మాట తెలుసా? ఆమె లోకంట ఒక కత్తి చెప్పాల దూయబడుతుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆమె ఒక కత్తి దూయబడుతుంది అంటే తన కన్నటువంటి కుమారుడు తన కళ్ళ ముందే చనిపోతా ఉంటే, దేవునికి స్తోత్రం, ఆ కత్తిపోటు మామూలుగా ఉండదు, అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. 9 మాసాలు మోసి కని పెరిగినటువంటి ఆ బిడ్డ తన కళ్ళ ముందే రక్తమోడి చనిపోతా ఉంటే ఆ తల్లి హృదయం ఎట్లా గాయపడిపోతా ఉంటే యేసు ప్రభు దగ్గరే, ఆయన పాదాల దగ్గరే ఉందంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకని? నీ చిత్తము నా జీవితంలో జరుగునుగాక, హల్లెలూయా. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక, హల్లెలూయా. ఎందుకు నేను బిడ్డను కన్నానంటే ఆ బిడ్డ ఎవరంటే దైవ చిత్తమును చేసేవాడు ప్రభు అయిన యేసు. ఆయన నా పాపమును, సమస్త లోకములో ఉన్న పాపములను పరిహరించడానికి భూమి మీదకి వచ్చాడు అని గ్రహించినటువంటి ఆమె, దేవుడు మనకు తోడు అని నమ్మిన ఆమె, అన్ని తెలిసిన ఆమె, దైవ చిత్తానికి అప్పగించుకున్న ఆమె, యేసు ప్రభు చనిపోతుంటే నిజమే కదా, దీనికోసమే కదా నన్ను ఎంచుకున్నాడు దేవుడు అని నమ్మిన ఆమె చనిపోతుంటే ఏడుస్తుంది ఒక పక్క, దైవ చిత్తము నెరవేరుతుంది ఒక పక్క, ఆమె మాత్రం నమ్ముతూ ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇటువంటి సందర్భాలు మనకుంటాయి. బయట నుంచి మనకు కూడా గాయాలు అవుతుంటాయి, గాయాలు గాయాలు గాయాలు. కానీ లోపల అంతరంగములో ఉజ్జీవం వస్తూ ఉంటుంది. అంతరంగములో ఏం కలుగుతుంది తెలుసా? ఉత్సాహం వస్తుంటుంది. ఆత్మ ఏం చేస్తుంటది? బలం నొందుతుంటది. హల్లెలూయా. చెప్పబడిన మాట ఏంటో ఈమె ఏమని అంటుందో తెలుసా? చూడండి ఒకసారి లూకా సువార్త 1వ అధ్యాయము 46వ వచనం చదవండి ఒకసారి. 46.
చూడండి, 46 1:46లో రాయబడిన మాట. మరియ ఇట్లా, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, దాసురాలి దీనస్థితిని కటాక్షించెను.
ప్రభువును ఘనపరచుచును, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన
నా ఆత్మ, చెప్పండి, నా ఆత్మ, చెప్పండి, అందరూ చెప్పండి, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు
ఇంకా అప్పటికి ఇంకా పిల్లవాడు పుట్ల.
ఆనందించు.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎక్కడున్నాడు తెలుసా? గర్భంలో ఉన్నాడు. గర్భంలో ఉన్నటువంటి యేసు ప్రభుని గురించి ఏమంటది? నా ఆత్మ, లోపల నా ఆత్మ నా రక్షకుని యందు. రక్షకుడు ఎక్కడున్నాడు అప్పుడు? ఎక్కడున్నాడండి? గర్భంలో ఉన్నాడు. నా ఆత్మ నా రక్షకుని యందు ఏం చేస్తుందంట? ఆనందిస్తుందంట. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బయట చుట్టుపక్కల నిందలు, అవమానాలు, రకరకాలైన మాటలు అన్నీ వినపడుతున్నా అంతరంగములో ఆనందము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. స్టెఫన్ కూడా అదేనండి, రాళ్ళతో కొడుతున్నారు స్టెఫన్ని, కొడుతున్నారు కొడుతున్నారు, కానీ అంతరంగంలో ఏంది? నేను ప్రభువును చూస్తున్నాను, హల్లెలూయా. ఆకాశం తెరవబడ్డం చూస్తున్నాను, మనిషి కుమారుడు ఆ దేవుని సింహాసనం కుడి పార్శ్వం ప్రక్కన నిలబడి ఉండటం చూస్తున్నాను. ఎటువంటి మనుషులండి వీళ్ళు, హల్లెలూయా. ఎటువంటి మనుషులు, పైనున్న వాటి మీద మనసు పెట్టుకున్న వాళ్ళు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకా లోకంలో ఉన్న వాటి మీద మనసు పెట్టుకుని ఈడవబడుతున్నావా? ఇంకా లోకంలో ఉన్న వాటి మీద మనసు పెట్టుకొని అప్పుల పాలైపోతున్నావా? ఇంకా లోకంలో ఉన్న వాటి మీద మనసు పెట్టుకొని దేవుని బిడ్డ పాపముతో స్నేహం చేస్తున్నావా? ఒకవేళ నీ కుటుంబంలో అటువంటి వారు ఎవరైనా ఉంటే దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనము చేసే ప్రార్థన వారిని కూడా రక్షించునుగాక. గట్టిగా చెప్పండి, గట్టిగా ఆమేన్. ఈరోజు ఎంతమంది కుటుంబాల్లో ఈరోజు నా బిడ్డలు, నా కుటుంబము దైవ చిత్తమునకు లోబడే కుటుంబముగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకని ఆమె సమర్పణ ఏంటో తెలుసా? దైవ చిత్తాన్ని నా జీవితంలో జరిగించాలి. ఆమె సమర్పణ ఏంటో తెలుసా? ఆత్మ ఎన్ని సమస్యలు వచ్చినా ఆత్మలో ఆనందాన్ని అనుభవించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత బాధ వచ్చిద్దని తెలిసినా దాన్ని ఎదుర్కోవడానికి వెళ్ళిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ కత్తి, ఒక కత్తి దూయబడిద్దమ్మా అని అన్నాడంట సుమెయోను. ఏమన్నాడంట? ఒక కత్తి దూయబడుతుంది. చూడండి 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయం 35వ వచనం. లూకా సువార్త 2వ అధ్యాయం 35. మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పాను.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చిన్న బిడ్డగా ఉన్నప్పుడే మరియమ్మకు చెప్పబడింది ఏమిటి తెలుసా? అమ్మా, ఈ చిన్న బిడ్డను తీసుకొచ్చావు నా దగ్గరికి, ప్రవక్త అంటున్నాడు, సుమెయోను ప్రవక్త అంటున్నాడు, కానీ నీకు జరగబోయేదని తెలుసా? నీ గుండెల్లోకి కత్తి దిగుతుందమ్మా, నీ గుండెల్లో కత్తి దూయబడుతుంది, చాలా పెయిన్, చాలా బాధపడతావు అంటే ఎదుర్కొంది కానీ భయపడలా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా ప్రభు చిత్తము నా జీవితములో జరుగునుగా కానీ అంతం వరకు సహించింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం, హల్లెలూయా. ఈ రోజుల్లో చిన్న చిన్న సమస్యలకి మనము దేవుడి సన్నిధి నుంచి వేరు కాకుందుము గాక. ఆమేన్. చివరికి ఎంత తగ్గించుకుందంటే మరియమ్మ ఎంత తగ్గించుకుంది తెలుసా? మేడగది మీద 120 మంది ప్రార్థన చేస్తుంటే వారితో కలిసి కూర్చొని ఆ తల్లి అయిన మరియ కూడా ప్రార్థన చేస్తుందంట దేవునికి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కంప్లీట్ లైఫ్ అండి, హల్లెలూయా, కంప్లీట్ లైఫ్. చివరిగా ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు అపొస్తలుల మీద వ్రాలుతున్నప్పుడు ఆమె కూడా ఆ మేడగది మీద ఉండి దేవుని స్తుతిస్తుంది, ఆరాధిస్తుంది, స్తుతిస్తుంది, ప్రార్థిస్తుంది. గర్భం ఇచ్చానని, నా గర్భములోనే పుట్టాడనే గర్వము లేదండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గర్వముందా? మీరు శిష్యులు, నేను తల్లిని అని చెప్పి ఏమన్నా గర్వం చెప్పి చూపించిందా? అందుకని ఇందాక చెప్పుకున్న మాట, నేను సాత్వికుడను చెప్పాలా, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడు. మరియమ్మ కూడా ఏమంటుంది? నా దీన స్థితిని కటాక్షించెను. హల్లెలూయా. మరియమ్మ కూడా ఏంటంట? దీనురాలు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. ఈరోజు మనము కూడా దేవుడికి పని చేసామంటే గర్వం వద్దండి మనకి. హల్లెలూయా. మనకెందుకు గర్వం? గర్భం ఇచ్చిన ఆమెకే గర్వం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. డబ్బులు ఇస్తే గర్వపడాలా? నేనైతే దేవుడు నాకు ఇచ్చిన ఎన్ని కోట్లు అన్ని కోట్లు తీసి ఇచ్చేసా దేవుడికి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వస్తున్న డబ్బులన్నీ తీసి దేవుడి పనికి పంపించేస్తున్నా. ఈ 10 సంవత్సరాల పరిచర్య ఇక్కడ జరిగితే 20 సంవత్సరాల పరిచర్య అండి. మేము ప్రారంభించి 2005 సంవత్సరం ఫిబ్రవరి నెల నుంచి ప్రారంభిస్తే పరిచర్య, నా పరిచర్యలో వచ్చిన ప్రతి రూపాయిని ముందు దేవుడికి ఇచ్చిన తర్వాత మిగిలితే మేము తినేవాళ్ళం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది ఏదైనా కావచ్చు, అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, ముందు దేవుడి పని చేయడానికి సిద్ధపడేవాళ్ళం. 20 సంవత్సరాల పరిచర్యలో, ఈ 10 సంవత్సరాల మంగళవారం ప్రార్థనల పరిచర్యలో నేను గమనించింది ఏంటంటే, దేవుడు ఎంతో డబ్బులు ఇస్తున్నాడు, ఎంతో ఖర్చు పెడుతున్నాం, పేదరాళ్ళు తీసుకొచ్చి కానుకలు వేస్తున్నారండి. హల్లెలూయా. చిన్న చిన్న కానుకలు కాదండి, పెద్ద పెద్ద కానుకలు వేస్తున్నారు.
వాళ్ళ శక్తికి మించేస్తున్నారు. వాళ్ళ యొక్క హృదయంలో నుంచి దేవుడు వారి హృదయంతో మాట్లాడుతున్నాడు. వారి యొక్క దీనత్వం ఏంటో తెలుసా? ఆ డబ్బులు వారు వాడుకోకూడదంట, దేవుడి పని జరగాలని వారు తీర్మానం చేసుకున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకని అంటున్నాను, గర్భం ఇచ్చిన ఆమెకి గర్వము లేదు. ఈరోజు డబ్బు మనకుంటే గర్వము కాదండి మనకు కావాల్సింది. హల్లెలూయా. ఇంకా ఎంత తగ్గించుకోవాలి, ఎంత దీనులుగా ఉండాలి. ఎక్కడైనా మనం తప్పిపోతుంటే ప్రభువా నీ పాద సన్నిధి పట్టుకోవాలి. నన్ను కూడా దీనులుగా చేయ్యా, నన్ను కూడా నీకు చిత్తానికి లోబడేవానిగా చేయ్యా, నన్ను ఆ ఇబ్బంది పెడుతున్న ఆటంకపరుస్తున్న ఏదైనా ప్రభువా దూరం చేయ్యా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.